అందరికీ నమస్కారమండి నిత్య విద్యార్థి యూట్యూబ్ కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా ఈరోజు మరొక కథతో మీ ముందుకు వచ్చాను కథ పేరు చక్కబడిన కొడుకు ఒక ఊర్లో ఒక రైతు ఉండేవాడు అతడు ఎంతో ఓపికతో వ్యవసాయం చేసి ధనవంతుడయ్యాడు అతనికి లేకలేక ఒక కొడుకు పుట్టాడు చిన్నప్పటి నుండి అతిగారం చేసి పెంచడం చేత వాడు వట్టి పోకిర్వాడుగా తయారయ్యాడు మంచినీళ్లలా డబ్బును వృధా చేసేవాడు చదువు అబ్బలేదు కానీ చెడు తిరుగుళ్ళు మాత్రం అలవడ్డాయి బాగా ఆలోచించి రైతు ఒకనాడు తన కొడుకును దగ్గరకు పిలిచి బాబు నేను చనిపోయిన తర్వాత ఈ ఆస్తి అంతా నీదే అవుతుంది కాని ఈ ఆస్తిని నీవు నిలబెట్టుకోలేవేమోనని బాధపడుతున్నాను కనుక నీవు కూడా డబ్బు సంపాదించగలనని నిరూపించు వెంటనే ఆస్తినంతా నీకిచ్చివేస్తాను అన్నాడు సరే అట్లే చేస్తాను అన్నాడు కొడుకు ఆ రోజే పనికి బయలుదేరాడు చదువు సంధ్యలు లేనివాళ్లకి ఉద్యోగం ఎవరిస్తారు ఏ పని ధరక్క ఒక మిల్లులో బస్తాలు మోసే కూలివాడిగా చేరాడు మొదటి రోజు వానికి ఇరవై కూలి వచ్చింది దాన్ని సంతోషంగా తీసుకెళ్లి తండ్రికి ఇచ్చాడు వెంటనే రైతు ఆ డబ్బుల్ని తీసుకెళ్లి నూతిలో పడేశాడు మర్నాడు కూడా డబ్బును తీసుకెళ్లి నూతిలోనే వేశాడు నాలుగు రోజులు అట్లా పడవేసిన తర్వాత ఐదో రోజున తండ్రి డబ్బును నూతిలో పడవేస్తుంటే అడ్డుకుని అదేంటి నాన్నా నేను ఎంతో కష్టపడి మూటలు మోసి సంపాదించిన నా కష్టార్జితాన్ని అలా నూతిలో పడేస్తున్నావెందుకు అని అడిగాడు కొడుకు దానికి సంతోషంతో రైతు కొడుకు వీపుచెరుస్తూ ఈ సమయం కోసమే నేను చూస్తున్నాను నీ సంపాదన పాలవుతోందని బాధపడిపోతున్నావు నా సంపాదనను నీవు పాడు చేసినప్పుడు నేనెంతా బాధపడ్డానో నీకు చెప్పడానికే నేను అట్లా చేశాను డబ్బు సంపాదించడమే కష్టం ఖర్చు చేయడం బహుతేలిక ఈ విషయం నీకు ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నాను అన్నాడు తన తప్పు తెలిసికొన్నాడు కొడుకు తన్ను క్షమించవలసిందని తండ్రిని కోరి అప్పటినుండి దూబరాగా ఖర్చు చేయడం మాని పొదుపరి అయ్యాడు కాబట్టి మిత్రులారా ఈ కథ వల్ల మనకు తెలుసుకోవలసిన నీతి ఏమిటంటే పొదుపు చేసి ఆనందంగా జీవించు